అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేను శుక్రవారం నాడు, అంటే ఇవాళ ప్రధాని నరేంద్ర మోదీ గారు చరిత్రాత్మక ఎర్రకోట ప్రాకారాల నుండి పన్నెండవసారి వరుసగా దేశాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. వేడుకలో ప్రధాని మోదీ రాజ్ఘాట్లో మహాత్మా గాంధీకి పుష్పాంజలి ఘటించడం ద్వారా ప్రారంభమయ్యాయి. ఎర్రకోటకు చేరుకున్న తర్వాత గార్డ్ ఆఫ్ హానర్ స్వీకరించి జెండా ఎగరేశారు. ఈ సంవత్సరపు థీమ్ నూతన భారత్ రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్. ఇది సాధించాలన్న ప్రభుత్వ దృష్టిని ప్రతిబింబిస్తూ ఉంది. ప్రతి ఒక్కరికి స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. మన స్వాతంత్ర్య సమరయోధుల కలలను నెరవేర్చడానికి, వికసిత భారత్ను నిర్మించడానికి మనం మరింత కష్టపడేందుకు ఈరోజు మనకు ప్రేరణ ఇవ్వాలి. జై హింద్ అని మోదీ ఈ సందర్భంగా X ఖాతాలో పోస్ట్ చేయడం జరిగింది. ఈ మహత్తర స్వాతంత్ర్య పండుగ నూట నలభై కోట్ల సంకల్పాల పండుగ అని ఎర్రకోట నుంచి ప్రధాని అన్నారు. ఇది ఆశ మరియు ఆకాంక్షల పండుగ అని ఆయన తెలిపారు. ప్రధానంగా ఆయన స్పీచ్లోని కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల్ని ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. దయచేసి చివరి వరకు చూడండి. ఎడారులైనా, హిమాలయ శిఖరాలు అయినా, సముద్ర తీరాలు అయినా, రద్దీ నగరాలు అయినా దేశమంతా ఒకే స్వరం ఉంది. మనం భారత్ను మన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాం అని ప్రధాని మోదీ స్టార్ట్ చేశారు స్పీచ్ని. డెబ్బై ఐదు సంవత్సరాలుగా భారత రాజ్యాంగం మనకు లైట్ హౌస్లా మార్గం చూపుతోంది. ఉగ్రవాద మాస్టర్లకు ఊహించని శిక్ష ఇచ్చినటువంటి ధైర్యవంతులైన మన సైనికులకు వందనం. ఇకపై భారత్ అణు బెదిరింపులకు భరించదు, బ్లాక్మెయిల్కు లొంగదు. మన సైనిక దళాలు పాకిస్తాన్లో చేసిన విధ్వంసం అంతా ఇంతా కాదు, అది విస్తృతంగా ఉంది. కొత్త విషయాలు ప్రతిరోజు దానికి సంబంధించి వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఏప్రిల్ ఇరవై రెండు పహల్గాం దాడి తరువాత ఉగ్రవాదులకు సమాధానం ఇవ్వడానికి సైన్యానికి పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చాం. ఇక రక్తము నీరు కలిసి ప్రవహించవు. సింధు జలసంధి ఒప్పందం అన్యాయము అని ఇప్పుడు ప్రజలు కూడా గుర్తించారు. సింధు నది వ్యవస్థ నుంచి వచ్చే నీరు శత్రువు పొలాలను పండిస్తూ ఉండగా మన రైతులు నష్టపోయారు. గత ఏడు దశాబ్దాలుగా మన రైతులకు ఇంత నష్టం కలిగించినటువంటి ఈ ఒప్పందం ఎలాంటి ఒప్పందం? బానిసత్వం మనలను పేదలుగా చేసింది, మనలను ఆధారపడేలా చేసింది. కాలక్రమేణా ఇతరులపై ఆధారపడడం మరింత పెరిగింది. కానీ మన రైతులు మనల్ని స్వావలంబన దిశగా నడిపి ఆహార భద్రతను కాపాడారు. ఈరోజు కూడా ఒక దేశపు నిజమైన గర్వం స్వావలంబనలోనే ఉంటుంది. అదే వికసిత భారత్కు పునాది అని ఆయన చెప్పారు. ఇంకా ఇలా అన్నారు, ఇతరులపై ఆధారపడడం ఒక దేశ స్వాతంత్ర్యంపై ప్రశ్నలు లేవనెత్తుతుంది. ఆధారపడడం అలవాటైపోతే అది ప్రమాదకరం. అందుకే మనం స్వావలంబన దిశగా జాగ్రత్తగా కట్టుబడి ఉండాలి. స్వావలంబన అనేది కేవలం ఎగుమతులు, దిగుమతులు, రూపాయి, డాలర్ గురించి కాదు. అది మన సామర్థ్యము, మన బలం మీద నిలబడే శక్తి గురించి. మన శత్రువులు మేడ్ ఇన్ ఇండియా సామర్థ్యాన్ని ఊహించలేకపోయారు. ఏ ఆయుధాలు సాధారణమైనవి, ఏవి క్షణాల్లో వారిని నాశనం చేసే శక్తి ఉన్నవో ఆలోచించండి.
మనం స్వావలంబనలో లేకపోతే ఇంత వేగముగా ఆపరేషన్ సింధూర్ జరిపేవారమా? మేము సెమీ కండక్టర్ రంగంలో మిషన్ మోడ్లో పనిచేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం చివరికల్లా మేడ్ ఇన్ ఇండియా చిప్స్ మార్కెట్లోకి వస్తాయి. భారత్ను శక్తి రంగంలో స్వావలంబన చేసేందుకు నిర్ణయించుకున్నాం. సౌర, హైడ్రోజన్, అణురంగాల్లో పలు కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం. భారత్ ఇప్పుడు అణుశక్తిపై సక్రియంగా దృష్టి సారించింది. ఈ దిశగా మేము ముఖ్యమైనటువంటి చర్యలు తీసుకుంటూ ఉన్నాం. ప్రస్తుతం పది కొత్త అణు రియాక్టర్లు కార్యకలాపాల్లో ఉన్నాయి. భారత వందవ స్వాతంత్ర్య దినోత్సవం అణుశక్తి సామర్థ్యానికి పది రెట్లు పెంచడం మా లక్ష్యం. ప్రతి రంగంలో ఆధునిక పర్యావరణ వ్యవస్థను నిర్మిస్తూ ఉన్నాం. యువతకు, ప్రభుత్వంలోని ప్రతి విభాగానికి నా విజ్ఞప్తి, మన యుద్ధ విమానాలకు మేడ్ ఇన్ ఇండియా జెట్ ఇంజిన్లు తయారు చేయడానికి కృషి చేయాలి. మనము ప్రపంచానికి ఫార్మసీగా పేరొందాం, కానీ మనిషి సంక్షేమం కోసం మరింత పరిశోధన, అభివృద్ధిలో పెట్టుబడి పెట్టడం మనకిప్పుడు ప్రస్తుతం అత్యవసరం. ఉత్తమమైన, మంచి సరసమైన మందులు అందించేది మనమే కాబట్టి ఆ దిశగా కూడా ఆలోచించాలి. ఉగ్రచర్యలకు సమాధానం ఇవ్వడానికి సమయాన్ని మన సైన్యం నిర్ణయిస్తుంది. తగిన ప్రతిస్పందన కూడా ఇస్తోంది. ఆపరేషన్ సింధూర్ తరువాత పాకిస్తాన్ నిద్ర కోల్పోయింది. సింధు నది జలాల్లోని వాటాపై భారత రైతులకు మాత్రమే హక్కు ఉంది. మన గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా అంతరిక్ష కేంద్రం నుంచి తిరిగి రావడం దేశానికి గర్వకారణం. భారత్ గగన్యాన్ మిషన్పై సమర్థవంతంగా పనిచేస్తోంది. స్వంత అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచనలో కూడా ఉంది. మన దేశ భవితవ్యాన్ని మార్చడానికి మనం కలిసికట్టుగా నిలబడాలి. యువతకు ఇదే విజ్ఞప్తి. ఈ జాతీయ మార్పు మిషన్లో మీరందరూ కూడా కలిసి రావాలి. ప్రపంచం నాణ్యతను గుర్తిస్తుంది, నాణ్యతను విలువ చేస్తుంది. ప్రపంచ మార్కెట్లో భారత ప్రతి ఛాయని బలోపేతం చేయాలంటే నాణ్యమైన ఉత్పత్తులపై దృష్టి పెట్టాలి. మన మంత్రం ధర తక్కువ, శక్తి ఎక్కువగా ఉండాలి. మన స్వాతంత్ర్యం అపారమైన త్యాగంతో వచ్చింది. ఆ రోజులను గుర్తుంచుకోండి. ఒక దేశం మొత్తం స్వాతంత్ర్యం కోసం బ్రతికి పోరాడింది. వారి అంకిత భావం మనకు స్వాతంత్ర్యం ఇచ్చింది. ఈరోజు మన మంత్రం సమృద్ధ భారత్ కావాలి. లోకల్ కోసం వోకల్గా ఉంటే మనం సమృద్ధిని సాధిస్తాం. పూర్వతరం మనకు స్వాతంత్ర్యం ఇచ్చింది. ఈ తరం భారత్ను సమృద్ధిగా చేయడానికి అంకితం కావాలి. మన స్వాతంత్ర్య సమరయోధులు స్వతంత్ర భారత్ కోసం తీసుకున్నట్లుగానే ఇప్పుడు మనం సమర్థ భారత్ కోసం మన సంకల్పం చేయాల్సిన సమయం ఇది. దీపావళికి నేను గొప్ప బహుమతినిస్తూ ఉన్నాను. గత ఎనిమిది ఏళ్లలో మేము జీఎస్టీలో పెద్ద సంస్కరణలు చేశాం, పన్ను సులభతరం చేశాం. ఇప్పుడు కాల పరిమాణం ప్రకారం సమీక్ష అవసరం. మేము చేశాం, రాష్ట్రాలతో మాట్లాడాం. నెక్స్ట్ జీఎస్టీ సంస్కరణను తీసుకువస్తున్నాం. దీపావళి బహుమతిగా సాధారణ వ్యక్తిగత అవసరాల సేవలపై పన్నును గణనీయంగా తగ్గిస్తూ ఉన్నాం, తగ్గించబడుతుంది.
ఎంఎస్ఎంఈలకు లాభం కలుగుతుంది. ఇది ఆర్థికంగా వ్యవస్థకు కూడా తోడ్పాటునిస్తుంది. మన యువతకు శుభవార్త. ఈరోజు ఆగస్టు పదిహేనున లక్ష కోట్ల రూపాయల విలువైనటువంటి ప్రధాని వికసిత భారత్ రోజ్గార్ యోజన ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ పథకంలో భాగంగా ప్రైవేటు రంగంలో మొదటి ఉద్యోగం పొందిన వారికి ప్రభుత్వం పదిహేను వేల రూపాయల సహాయం అందిస్తుంది. ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా మూడు కోట్ల యాభై లక్షల ఉద్యోగ అవకాశాలను సృష్టిస్తుంది. ప్రపంచం భారత ఆర్థిక వ్యవస్థపై విశ్వాసం కలిగి ఉంది. గ్లోబల్ అస్థిరత మధ్య భారత్ ఒక ఆశాకిరణం. ద్రవ్యోల్బణం నియంత్రణలో ఉంది. గత దశాబ్దం రిఫార్మ్స్, పెర్ఫార్మ్స్, ట్రాన్స్ఫార్మ్ దశ. ఇప్పుడు మనం మరింత గొప్ప గొప్ప లక్ష్యాలపై దృష్టి పెట్టాలి. మన వైవిధ్యాన్ని మనం కనబరుస్తూ ఉన్నాం. అది మన వారసత్వం. ప్రయాగ్రాజ్ మహాకుంభ్లో మనం దీన్ని అద్భుతంగా చూసాం. ఐక్యతలో వైవిధ్యం స్పష్టంగా ప్రతిబింబించింది. భారతదేశం భాషా వైవిధ్యంలో ధనికం. దానిని గౌరవించడానికి మనము మరాఠీ, అస్సామీ, బెంగాలీ, పాలీ ప్రకృతులకు కూడా క్లాసికల్ లాంగ్వేజ్ హోదా ఇచ్చాం. గత వందేళ్లలో దేశ సేవలో ఆర్ఎస్ఎస్ అంకిత భావానికి వందనం. దేశానికి అంకిత భావంతో పనిచేసిన ఆర్ఎస్ఎస్ పట్ల భారత్ గర్విస్తుంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఎన్జిఓ. ఇలా మోదీ తన సుదీర్ఘ ప్రసంగాన్ని కొనసాగిస్తూ ఎన్నో అద్భుతమైన విషయాల్ని చెప్పారు. మరికొన్ని శుభవార్తలను కూడా అందించారు. ఈ స్పీచ్లో ఉన్నటువంటి అంశాలపైన విశ్లేషణలు కొనసాగుతాయి. మీకేమనిపించిందో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.